అందరికీ నమస్కారం. ఈరోజు మన అనంతపురం నడిబొడ్డున ఆర్డిటికి ఎదురు ఉన్నటువంటి ఒక నిరుపేదరాలు బ్రాహ్మణ కులంలో పుట్టి వాళ్ళు ఎక్కడో చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటుంటే అనంతపురంలో ఉన్నటువంటి ఇంటిని ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకుంటూ కొంతమంది రౌడీ ముఖాలు, అల్లరి ముఖాలు ఇలాంటి ఇళ్ళని ఎవరైతే తాళాలేసి ఇల్లు నిశ్శబ్దంగా ఉంటాయో అలాంటివి ఆక్యుపై చేసుకొని పరిశోధన చేసుకొని రిజిస్టర్ ఆఫీసులో ఎంక్వైరీలు చేసుకుంటా, తర్వాత ఎంఆర్ ఆఫీసులో ఎంక్వైరీలు చేసుకుంటా, తర్వాత వారు రికార్డులు మార్చి మా ఇల్లు అని చెప్పేసి సొంత ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని తరిమేస్తూ తర్వాత వారు భూ కబ్జాలకి, ఇల్లు కబ్జాలకి చొరబడుతున్నారు. కాబట్టి దగ్గుబాటి ప్రసాద్ గారు, మీ పాత్ర ఉంటే కనుక ఇంతటితో విరమించుకోండి. లేదంటే ఈ ప్రజా సంఘాలు, కూటమి సంఘాలు ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున అనంతపురంలో జరుగుతున్నటువంటి అవినీతులపైన, తర్వాత మున్సిపల్ కమిషనర్లో ఉన్నటువంటి పరిధిలో ట్యాక్సుల పైన, తర్వాత ప్రభుత్వ భూములు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ వాటిపైన, వీటన్నిటిపైన యాక్షన్ కమిటీ చేసుకొని ముందు పోయే పరిస్థితి ఉంటుంది. అదే విధంగా మేము ఇంకోటి కూడా తెలియజేస్తున్నాం, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ప్రభాకర్ చౌదరి గారు, మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది హెచ్చరిక అనుకోండి, విజ్ఞప్తి అనుకోండి, మేము దయచేసి చెప్తున్నాము. గతంలో మీరు ఎమ్మెల్యేగా పరిపాలించారు ఈ జిల్లాని, కాబట్టి ఇప్పుడు దగ్గుబాటి ప్రభాకర్ మీ పార్టీలో ఉన్నారు. కాబట్టి దగ్గుబాటి ప్రసాద్కి శాఖపరమైన చర్యలు చేస్తారా చేయండి, లేదంటే Chandrababu Naidu దృష్టికి తీసుకువెళ్తాం, లేదంటే హోమ్ మినిస్టర్ దృష్టికి తీసుకువెళ్తాం, లేదంటే కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్తాం అని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. కాబట్టి ప్రభాకర్ చౌదరి గారికి మీకు ఇది హెచ్చరిక, ఇది ఖచ్చితంగా అంటే మీ దృష్టికి తీసుకొస్తాము. ఈ పరిధిలో మీరు చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.